అనంతపురం చరిత్రలో ఇంతవరకు ఇంతకుముందు జరిగిన ఎప్పుడు జరిగిన విధంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు మందికి మెంబర్షిప్ చేయించిన ఘనత మరి అనంతపురం జిల్లా అనంతపురం సారీ అనంతపురం సిటీ అధ్యక్ష కార్యదర్శులు మనోహర్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి దక్కుతుందని తెలియజేస్తున్నాను. ఇంత ఇంతవరకు అనంతపురం సిటీలో ఇంత పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేయించిన దాఖలాలు లేవు. అదేవిధంగా మరి ఇటీవల కాలంలో చూసాం, మరి రా మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారి నాయకత్వంలో మరి ఇటీవలే మరి ప్రభుత్వంతో మరి మరి ఉదయం జరిపిన చర్చల్లో మరి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో జరిపిన చర్చల్లో మరి డిఎల్ ప్రకటించిన తర్వాత మనకు రావాల్సిన బకాయిలు రిటర్న్ అయిన తర్వాత ఇస్తానంటే కాదు, కుదరదు కుదరదు అని కేవలము మరి ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఆ జీవోని మాడిఫికేషన్ చేయించి సంవత్సరం కాలంలోనే ఆ డిఏ బకాయిలు చెల్లించేటట్టు చర్యలు తీసుకున్న మరి రాష్ట్ర నాయకత్వానికి మరొక మారు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటీవల కాలంలో చూసాం, మరి పల్నాడు జిల్లా గణపవరం పిఎస్సిలో దాదాపు పదకొండు మందిని మరి కమిషనర్ గారు ఆకస్మికంగా మరి తనిఖీ చేసి వాళ్ళని సస్పెండ్ చేస్తే కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే మరి వాళ్ళని సస్పెన్షన్ ఎత్తేసి రివోక్ చేయించిన ఘనత మరి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మహిళలకు సంబంధించిన చైల్డ్ కేర్ లీవు, మహిళలకు సంబంధించిన చైల్డ్ కేర్ లీవ్ కూడా వారి సర్వీస్ కాలంలో ఎప్పుడైనా కూడా ఉపయోగించుకోవచ్చు అనే జీవోను కూడా విడుదల చేయించిన రాష్ట్ర నాయకత్వానికి ఈ సందర్భంగా నాయక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారి మానస పుత్రిక హెల్త్ ఎంప్లాయ్ స్కీమ్ మరి రెండు వేల పదిహేనులో విధించిన రెండు లక్షల ప్యాకేజీని మరి ప్యాకేజ్ పెంచాలని చెప్పి, అదేవిధంగా జిల్లాలో పరిమితి ఉన్న యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయల నుండి లక్ష రూపాయలు పెంచాలని చెప్పి కూడా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారు అరవై రోజుల వ్యవధి ఇవ్వండి, హెల్త్ ఎంప్లాయ్ స్కీమ్ ని మధ్య మాడిఫికేషన్ చేయించి మీకు పూర్తిగా న్యాయం చేస్తానని చెప్పి చెప్పిన విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజు ఎన్నికగా ఎన్నిక కాబడిన మరి అనంతపురం సిటీ నూతన కార్యవర్గం అయిన పదహారు మందిని మరి మరొక మారు వారికి శుభాభివందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.